హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri Recipes. ఈరోజైతే నేను మంచి గుమగుమలాడే సాంబార్ ఒకటి ప్రిపేర్ చేశానండి. సాంబార్ అంటే అందరికీ వచ్చిందే, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు కదా. నేనైతే ఈవేళ చిన్న ఉల్లిపాయలతోటి సాంబార్ ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్టు. అది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మీకు కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా చిన్న ఉల్లిపాయలు తెచ్చుకోవాలండి. వీటితోటే ఇప్పుడు నేను సాంబార్ ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే Gana Sri Recipes channel subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ సాంబార్ ప్రిపేర్ చేయడానికి ముఖ్యంగా కావాల్సినవి చిన్న ఉల్లిపాయలు. అలాగే ముందుగా కుక్కర్లో అయితే పప్పు ఉడికించేసుకుంటున్నాను నేను. చిన్న గ్లాసుడు పప్పు వేసి కందిపప్పు వేసాను. ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఇంకొన్ని ఈ గ్లాస్తో వేసాను అనమాట. కావలసిన కూరగాయ ముక్కలన్నీ వేసుకున్నాను. సొరకాయ, బెండకాయ, అలాగే వంకాయ, క్యారెట్ ముక్కలు వేసాను. ఇవి మనకు కావాల్సిన ముక్కలన్నీ వేసుకోవచ్చండి, ఇవే కావాలని ఏం కాదు. ములక్కాయ కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర. ఇవన్నీ ముందుగా కుక్కర్లో ఉడికించేసుకుంటే సాంబార్ తొందరగా రెడీ అయిపోతుందండి. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేసేసి మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ అయితే సరిపోతాయండి. మరీ ఎక్కువైతే కూరలు మళ్ళీ పేస్ట్ అయిపోతాయి. ఇలా అయితే చక్కగా ఉడికిపోతుందండి. అలాగే ఒక టమాటా, అలాగే ఒక వెల్లుల్లిపాయ ఇలా రేకలు తీసేసుకుని ఉంచుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఇలా తొక్క తీసేసుకుని ఉంచుకోవాలి. చింతపండు కొద్దిగా అర అరనిమ్మ చెక్క అంత చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మూడు విజిల్స్ తర్వాత కొంచెం చల్లారిన తర్వాత తీసాను. ఇలా ఉడికిపోయింది. పప్పు అయితే ఉడికిపోయింది, ముక్కలు ముక్కల్లాగే కనబడుతున్నాయి. ఎక్కువేం పేస్ట్ అయిపోలేదు. ఇలా రెడీ చేసుకుంటే సాంబార్ చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు పోపు వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి అవి కూడా వేయించుకోవాలన్నమాట. అలాగే కొద్దిగా ఇంగు కూడా వేసుకోవాలి. సాంబార్లో ఇంగు వేసుకుంటే సూపర్ ఉంటుందండి టేస్టు. ఇవి కొంచెం వేగనివ్వాలి. వేగాక ఇందులోకి ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ముందు ఉల్లిపాయలు వేయించుకున్నాక ఉడికితేనే బాగుంటాయండి. కుక్కర్లో అయితే డైరెక్ట్ ఉడికిపోతాయి, అందుకే ఇలా వేసాను. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవి రెండు కొంచెం సేపు వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకోవచ్చు. వన్ బై వన్ వేసుకుంటూ కొద్దిగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ ఉడికిపోతాయి అన్నీని. ఇప్పుడు ఉడికించుకున్న పప్పు కూర ముక్కలు వేసేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా చింతపండు పులుసు కూడా వేసేసుకుందాము. ఒక కప్పు నీళ్లు పోసుకుని, చింతపండు నీళ్లు పోసుకుని ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. పులుపు అయితే సరిపోతుందండి కరెక్ట్గా. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఉప్పు, అలాగే పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు మనం మనం కొంచెమే వేసాం కదా ముందు, ఇప్పుడు టేస్ట్కి సరిపడా కొద్దిగా వేసుకోవాలి.
అలాగే ముఖ్యంగా ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ బెల్లం తురిమి వేసుకోవాలండి. నేనైతే రెండు స్పూన్లు వేసాను. మీకు ఇష్టం లేకపోతే ఒక స్పూనే వేసుకోండి. ఇది వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి సాంబార్కి. అలాగే ఒక అర స్పూను సాంబార్ పొడి, ఒక అర స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. అంతేనండి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే అన్నీ వేసేసినట్లే. కొత్తిమీర కూడా వేసేసి కొద్దిసేపు ఒకటి రెండు నిమిషాలు మరిగించితే సరిపోతుంది. మరీ ఎక్కువ మరగ మరగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ముందుగానే కూరలన్నీ ఉడికిపోయాయి కాబట్టి. అలాగే ఇందులోకి ఫైనల్గా మనం వేసుకునేది ఒక మంచి ఫ్లేవర్ ఒకటి ఉందండి, అదే జీలకర్ర, వెల్లుల్లి, కొద్దిగా మిరియాలు వేసి ఒకసారి ఇలా క్రష్ చేసుకోవాలి. పేస్ట్ అయిపోకూడదు అనమాట. క్రష్ చేసుకుని లాస్ట్లో వేసుకోవాలి. ఇంకా కట్టేస్తాం స్టవ్ అనగా ఒకసారి అంతా వేసేసుకుని కొద్దిసేపు అలా వేడి చేస్తే సరిపోతుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ ఫ్లేవర్ సాంబార్కి చాలా బాగుంటుందండి. సాంబార్కే కాదండి, రసానికి, చారుకి, దేనికైనా సరే ఇలా ఇలా లాస్ట్లో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సాంబార్ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. చాలా ఈజీగా కుక్కర్లోనే ఇలా సాంబార్ ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది రైస్లోకే కాదండి, ఇడ్లీలోకి కూడా బాగుంటుంది. ఈ సాంబారే కదండి, ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు చూడాలంటే Gana Sri Recipes channel subscribe చేసుకుని చూడండి. Thank you for watching.